హలో అందరికీ, నేను మీ చందు శ్రీనివాస్. ఇవాళ నా డైలీ రొటీన్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఏదో పని చేస్తూనే ఉంటాను. ఇంటి పని, వంట పని, ఇంకా క్లీనింగ్ పనులు, అలాగే పిల్లలతోటి నా డే అంతా ఫుల్గా వర్క్ తోటే అయిపోతుంది. అసలు గ్యాప్ అనేది ఉండదు, ఖాళీ అనేది ఉండదు. అయినా సరే నాకేం స్ట్రెస్ అనిపించదు, ఇంకా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఇల్లంతా క్లీన్గా అలా ఉండడం వల్ల నా మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. మన డే రొటీన్ వర్క్స్ అన్నీ అయిపోయినా సరే ఇంకా ఏదైనా టైం అనేది మిగిలి ఉంటే నేను ఇలాగ ఏదైనా ఎక్స్ట్రా వర్క్స్ అనేవి పెట్టుకుంటాను. అంటే ఇంటికి సంబంధించిన క్లీనింగ్స్ అనేవి పెట్టుకుంటాను, రోజుకొకటి అన్నట్లు. అన్ని పనులు పూర్తయిపోయిన తర్వాత ఒకరోజు కబోర్డ్స్ అని, లేకపోతే ఇంకొక రోజు వాష్రూమ్స్ అని, ఇంకొక రోజు పిల్లలకి సంబంధించిన వస్తువులన్నీ క్లీన్ చేయడం, ఇంకా డోర్ మ్యాట్స్ అవి క్లీన్ చేసుకోవడం, ఇలా ఎండలో బాగా ఆరబెట్టేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. దాంతోపాటు నాకెంతో ఇష్టమైన కుకింగ్ పనులు కూడా చేస్తూ ఉంటాను. కేవలం ఒక వంట చేసి పక్కన పెట్టేయకుండా పిల్లలకి ఇంకా ఎక్స్ట్రాగా స్నాక్ ఐటమ్స్ అనేసి స్పెషల్గా ఏదో ఒక రెసిపీ చేసి పెట్టాలి అనేసి నాకు ఎక్కువగా ఉంటుంది. వంటలు చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందరికీ ఇష్టమైన వంట చేసి వాళ్ళందరికీ కడుపు నిండా పెట్టి అందులో వచ్చే హ్యాపీనెస్ని ఆస్వాదిస్తాను. అలా నా వంట పనిని, ఇంటి పనిని ముందుగానే ఎలా చేసుకోవాలి, ఇవాళ ఏం చేసుకోవాలనేది ప్లాన్ చేసుకుంటాను. ఇక వంట పని కూడా పూర్తయిపోయిన తర్వాత పాపని పడుకోబెట్టిన తర్వాత కూడా ఇంకేదైనా ఖాళీ సమయం ఉంటే అది కూడా ఏదైనా క్లీనింగ్కి ఉపయోగిస్తాను. నాకు బాగా నచ్చిన మ్యూజిక్ పెట్టుకొని అవి ఎంజాయ్ చేస్తూ నేను ఇలాగా నా పనులు చేసుకుంటాను. క్లీనింగ్ అనేది ఫిజికల్ హెల్త్కే కాదు, మెంటల్ హెల్త్ని కూడా ప్రమోట్ చేస్తుంది. ఇల్లంతా చిందరవందరగా గందరగోళంగా ఉంటే మన మైండ్ కూడా అలాగే ఉంటుంది. మనకి చాలా చిరాకు, కోపం ఇలాంటివన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంటిని నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం వల్ల ఆ ఎన్విరాన్మెంట్ అంతా మన కంట్రోల్లో ఉంటుంది. అప్పుడే మన మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఏ విషయంలోనైనా మనం డెసిషన్స్ పర్ఫెక్ట్గా తీసుకోగలుగుతాము. ఇంకా నా పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత నేను ప్రిక్కీ కోసం ఇవాళ పిజ్జా కూడా చేయాలి అనుకున్నాను. దానికోసం నేను మల్టీగ్రెయిన్ ఆటా తీసుకొని అందులో కాస్త ఈస్ట్ వేసుకున్నాను. అలాగే దాంతోపాటు కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా షుగర్ కూడా వేసుకొని అవన్నీ బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ పిండిలో వేసేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఎలా అయితే మనం చపాతీని కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి.
ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ అవర్ వదిలేసామంటే పిండి బాగా ఫర్మెంట్ అవుతుంది. అలా ఫర్మెంట్ అయిన తర్వాత మనకి చాలా బాగా వస్తుంది, పిజ్జా బాగా పొంగుతుంది. బయట పిజ్జాలు కొని పిల్లలకి పెట్టడం వల్ల పిల్లలకి కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని పిల్లల ఇష్టాలని ఆపేయలేము కదా, అందుకనే మనమే ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెడుతూ ఉండాలి. బయట పిజ్జాల్లో అంతా మైదానే కలుపుతారు. అలాగే పిజ్జా బేస్ని ఒక టూ టు త్రీ డేస్ వరకు స్టోర్ చేసుకుంటారు నాకు తెలిసినంత వరకు. దానివల్ల మనకి కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాక బయట ఒక్క పిజ్జా కొనే ప్రైస్కి ఇంట్లో ఒక మూడు నాలుగు పిజ్జాలు అయితే తయారు చేసుకోవచ్చు. మనకి ఓపిక ఉండాలి అంతే ఇంట్లో పిల్లలకి చేసి పెట్టడానికి. నేనైతే ఈ విషయంలో అస్సలు అలసిపోను. పిల్లలకి ఎన్ని రకాలైనా చేయడానికి ఎప్పుడైనా ఏ టైంలో అయినా రెడీగానే ఉంటాను. ఇంక ఇక్కడ నాకైతే పర్ఫెక్ట్గా పిజ్జా బేస్ రెడీ అయిపోయింది. ఇంకా దీని మీద పిజ్జా సాస్ అలాగే టాపింగ్స్ కోసం నేను ఇలాగా టొమాటో, ఆనియన్, క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇంకా పిజ్జా సాస్ కోసం టొమాటో, తెల్లగడ్డపాయలు, ఇంకా ఎండుమిర్చిని ఉడికించి టొమాటోకు తొక్క తీసి గ్రైండ్ చేసి అందులో కాస్త షుగరు, కాస్త సాల్ట్ వేసుకొని ఇలా పిజ్జా సాస్ని రెడీ చేశాను. నార్మల్గా అయితే మనకి పిజ్జా సాసు, పిజ్జా బేస్లు అన్నీ రెడీమేడ్గా మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి ఇప్పుడు. కానీ అవి కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి అందులో కూడా కెమికల్స్ అవి యాడ్ చేస్తారనేసి నేను ఇలాగే ఇంట్లోనే అన్నీ ఓన్గా తయారు చేసుకుంటాను. ఇలా పిజ్జా సాస్ అప్లై చేసిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ నేను మైనీస్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పిజ్జా యాజ్ టీజ్గా బయట కొన్నట్లే ఉండాలి అనేసి నేను ఇలాగా మైనీస్ అయితే యాడ్ చేశాను. దీనివల్ల పిజ్జాకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. అలాగే దీని మీద ఇప్పుడు నేను మొజరిల్లా చీజ్ని వేసుకుంటున్నాను. పిజ్జాకి ఇదే పర్ఫెక్ట్ చీజ్. స్లైసెస్ వల్ల పిజ్జా పెద్ద టేస్ట్ ఉండదని నా ఫీలింగ్. ఇప్పుడు దీని మీద నేను నేను కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఆనియన్ ఇంకా టొమాటోను ఇలా టాపింగ్స్గా యూజ్ చేసి డెకరేట్ చేసుకుంటున్నాను. ఇది మన ఇష్టం అండి. టాపింగ్స్కి మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. మష్రూమ్స్, స్వీట్ కార్న్స్, లేకపోతే వెజ్జీస్, ఇలా ఏవైనా పిజ్జా టాపింగ్స్కి యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఇవి మాత్రమే అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ ఇంట్లో ఇవే యూజ్ చేశాను. ఇక వీటి మీద కూడా ఇంకొకసారి చీజ్ లేయర్ కావాలనేసి మళ్ళీ మోజరిల్లా చీజ్ని ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇక దీని మీద కాస్త స్పైసీగా ఉండడం కోసం నేను ఇలా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నాను. ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను ఎప్పుడు ఇంట్లో స్టోర్ చేసుకొని ఉంటాను. ఇక అంతా రెడీ అయిపోయిన తర్వాత ఎట్నుంచి ఆవిరి అనేది బయటికి రాకుండా మనం ఒక లిడ్ తోటి క్లోజ్ చేసేసుకోవాలి. నేనైతే ఇలా డైరెక్ట్గానే స్టవ్ మీద పెట్టేస్తాను, పాన్ మీద పెట్టేసి.
ఎందుకంటే పిజ్జాలు ఇప్పటికీ నేను చాలా అంటే చాలాసార్లు చేశాను. దానివల్ల ఏమైందంటే బాగా అలవాటైపోవడం వల్ల ఏమవుతుంది, ఎలా అయినా కుక్ చేసేయచ్చు పిజ్జాని, ఇలా కూడా చేసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇట్లా పాన్ మీద కూడా పెట్టి చేసేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. డబుల్ పాన్స్లో పెట్టో లేకపోతే కేక్ని బేక్ చేసినట్టు పెద్ద పాత్రలో పెట్టి దాని మీద రాయి పెట్టి ఇలా ఇంత ప్రాసెస్ అయితే నేను చేయను. ఇలా డైరెక్ట్గా పాన్ మీద పెడతాను. నాకు పర్ఫెక్ట్గా పిజ్జా అయితే ఇలా చక్కగా రెడీ అయిపోతుంది. చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా. ఇంకా ప్రిక్కి స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. వాడు వచ్చేలోపు కాస్త చల్లారాలి. అస్సలు వేడిగా తినలేడు వాడు ఏమి, అన్నీ చల్లగా చేసి ఇవ్వాలి వాడికి. అందుకే వాడు వచ్చే ముందే నేను అన్నీ రెడీ చేసి పెడతాను కాస్త చల్లారిపోయేలాగా. ఇంకా ప్రిక్కి స్కూల్ నుంచి రాగానే త్వరగా ఫ్రెష్ అయిపోయిరా నీకు సర్ప్రైజ్ అన్నాను. తర్వాత ఇలా సర్ప్రైజ్గా చూపించాను. వాడు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు పిజ్జాని చూసి. ఇలా పిజ్జా విషయంలో వాడిని సర్ప్రైజ్ చేసిన వీడియోస్ నా దగ్గర చాలానే ఉన్నాయి. అందులోంచి ఒకటి నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా చిట్టి అయితే పిజ్జా అస్సలు తాకదు, దానికి అస్సలు నచ్చదు పిజ్జా. దానికోసం వాటర్ మిలన్ ఇచ్చాను, అది వాళ్ళ అన్నయ్యకి ఇచ్చింది. నెక్స్ట్ మళ్ళీ దానికోసం ఇంకొక ప్లేట్ ఇచ్చాను. ఆ ప్లేట్ తీసుకొని వెంటనే thank you mummy అంటుంది. దానికి ఏమి ఇచ్చినా అది అలాగే thank you అని చెప్పుద్ది.
ఇదొకనా?
బాగా చిన్నప్పటి నుంచి వాడికి బాగా ఇష్టమైనవన్నీ చేసి వాడికి సర్ప్రైజ్ చేయడం, అలాగే వాడి ఫేస్లో వచ్చిన స్మైల్ని క్యాప్చర్ చేయడం నాకు బాగా అలవాటు. వీలైతే త్వరలో ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈలోపు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.